తెలుగు రాష్ట్రాల ఉద్యోగులకు కీలక ప్రకటన. ఈ నెల ఇరవై ఎనిమిదిన యూపీఎస్సీ ప్రతుల దగ్ధం. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ప్రతులను దగ్ధం చేస్తూ దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ నెల ఇరవై ఎనిమిది నిరసనలు చేపట్టాలని National Movement for the Old Pension Scheme Secretary General Sthitaprajna పిలుపునిచ్చారు. కేరళ వేదికగా మొదలైన నిరసన కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేపట్టాలని ఫిబ్రవరి ఏడో తేదీన బెంగళూరులోని ఫ్రీడమ్ పార్కు, మార్చి రెండో తేదీన హైదరాబాద్లోని ధర్నా చౌక్లో కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో హాజరై పాత పెన్షన్ విధానం అమలు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ అయితే చేయాలని కోరారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు ఏం చెప్తున్నారంటే క్విట్ ఎన్పిఎస్ నో యూపీఎస్ మహార్యాలీ అయితే జరిగిందనమాట. ఈ ర్యాలీకి ఆయన అయితే హాజరయ్యారు. యూనిఫైడ్ పెన్షన్ విధానం అమల్లోకి తెస్తూ విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలని కోరారు. ఈ ర్యాలీలో కేరళ సిపిఎస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కూడా పాల్గొన్నారు. ఏపీ తెలంగాణకు సంబంధించి కూడా నాయకులు అయితే ఇందులో పాల్గొన్నారు. మొత్తంగా ఇరవై ఎనిమిదో తారీఖున అంటే మనం చూసుకున్నట్లయితే రేపు దేశవ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా దీనికోసం అయితే ప్రతుల్ని దగ్ధం పెట్టాలని యూపీఎస్ ప్రతులను అయితే చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.